హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయికి త్రిబుల్ ఐటీలో ఫస్ట్ ఫేజ్లోనూ ఛాన్స్ వచ్చిందండి. మేము ఫస్ట్ ప్రిపరేషన్ నూజివీ నూజివీడికి ఇచ్చాము, సెకండ్ ప్రిపరేషన్ ఏమో ఒంగోలుకి ఇచ్చాము. అందుకని ఒంగోలులో మా పాపకి సీట్ వచ్చింది. అయితే మొన్న వెళ్ళి జాయిన్ అవ్వడం జరిగింది ఆర్కే వ్యాలీలో. ఆర్కే వ్యాలీలో ఎందుకు జాయిన్ అయ్యామంటే, ఒంగోలు ఎవరికైనా సీట్ వచ్చినా లేకపోతే ఆర్కే వ్యాలీ సీట్ వచ్చినా ఆ రెండు క్యాంపస్లు కలిపి ఒక దగ్గరే ఈ అడ్మిషన్స్ అన్ని జరుగుతాయి కాబట్టి మాకు ఆర్కే వ్యాలీ రమ్మన్నారు. ఆర్కే వ్యాలీ వెళ్ళాము, అక్కడ జాయినింగ్ అయిపోయింది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే సెకండ్ ఆప్షన్ మేము ఒంగోలు ఎందుకు పెట్టాము, మా ఆ, శ్రీకాకుళం పెట్టుకోవచ్చు కదా, శ్రీకాకుళంలో ఆల్రెడీ బాగుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగానే ఉంది, ఫ్యాకల్టీ కూడా బాగానే ఉన్నారు అని చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది, అక్కడ క్యాంపస్ చూసిన తర్వాత. రెండోది ఏంటంటే ఈ ఒంగోలులో పియూసీ అనేది ఫస్ట్ టూ ఇయర్స్ అనేది లేదంట. అందుకని వాళ్ళేమో ఆర్కే వ్యాలీలో చదవాలి. అప్పటి నుంచి మాకేం పట్టు మాకేమనిపిస్తుంది అంటే ఈ క్యాంపస్ చేంజింగ్ చేసుకోవడం ఎలా ఎలా అని చెప్పేసి చాలా మందిని అక్కడ కనుక్కున్నాము. ఆ, కానీ ఎవరి నుంచి కరెక్ట్ గా డైరెక్షన్ అనేది తెలియదు, ఎలా చేంజ్ అవ్వాలనేది మాకు అర్థం కాలేదు. అయితే ఈ మన హెచ్ఎల్ క్యాంపస్ కూడా వెళ్ళాము, మీకు మాకు దగ్గర ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటది. అక్కడికి వెళ్ళి అడిగితే వాళ్ళు కూడాను కరెక్ట్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఆ తర్వాత అక్కడ ప్రొఫెసర్ గారిని అడిగితే ఆయన ఏం చెప్పారంటే, మీరు క్యాంపస్ టు క్యాంపస్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు అండి, దానికి నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పి అన్నారు. అతను చెప్పినట్లే ఇరవై ఏడో తేదీన, ఈ నెల ఇరవై ఏడో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు సాయంత్రం ఆరు గంటల వరకు ఛాన్సెస్ వచ్చింది. అదేంటంటే సెకండ్ పేజ్ అంటే ఫస్ట్ పేజ్ లో ఏడు వందల ముప్పై ఆరు సీట్లు ఖాళీ ఉన్నాయి. ఆ ఏడు వందల ముప్పై ఆరు సీట్లకు సెకండ్ పేజీ కౌన్సిలింగ్ కోసమని అప్లై చేసుకోమని ఇచ్చారు. అందులోనే ఈ క్యాంపస్ ట్రాన్స్ఫర్ కూడా ఒక ఆప్షన్ ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే ఈ సెకండ్ కౌన్సిలింగ్, ఫస్ట్ కౌన్సిలింగ్ లో ఎవరైతే అటెండ్ అవ్వలేకపోయారో వాళ్ళు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకుని మళ్ళీ ఆ సెకండ్ పేజ్ లో కౌన్సిలింగ్ కి అటెండ్ అవ్వచ్చు అని ఒక ఆప్షన్ ఇచ్చారండి. ఆ వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తానన్నారు. అంటే ఏదో కారణాల వల్ల వాళ్ళు ఫస్ట్ ఫేజ్ లో రాలేకపోతే కనుక మళ్ళీ రావచ్చు సేమ్ క్యాంపస్ అని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పారు. కాబట్టి ఈ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ నాలుగు రోజుల్లోనూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలాగే ఎవరైనా ఆల్రెడీ అడ్మిషన్స్ అయిపోయిన వాళ్ళు క్యాంపస్ టు క్యాంపస్ ఇంటర్చేంజ్ అవ్వాలనుకుంటే కనుక ఆ ఛాన్స్ ఉంది, దయచేసి వినియోగించుకోండి. ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళకి ఈ విషయం తెలుసో లేదో మీ బంధువులు ఎవరైనా ఉన్నా ఆ, ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఆ, లేదు అంటే కనీసం వీడియో లైక్ చేయండి, ఆ, కొంతమందికి సజెస్ట్ అవుతుంది. ఈ సెకండ్ పేజ్ అడ్మిషన్స్ అయిపోయిన తర్వాత అంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్ కల్లా క్లోజ్ చేస్తానన్నారు. ఇంకా ఏమైనా ఖాళీ ఉండిపోతే థర్డ్ పేజ్ కూడా పెడతారు. ఇదంతా క్లోజ్ చేసుకుని ఆగస్టు నైన్టీన్త్ నుంచి క్లాసులు స్టార్ట్ చేస్తానన్నారు. ఈ న్యూ జాయినింగ్స్ అందరూ ఆగస్టు పంతొమ్మిది కల్లా ఆయా కాలేజీల్లో రిపోర్టింగ్ చేయాలి. ఆ, మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్ లో రాయండి, నేను మాక్సిమం క్లియర్ చేస్తాను. Thank you.